Welcome to our channel. ఈరోజు శివయోగం వల్ల కర్కాటకం సహా ఈ రాశుల వారికి హనుమంతుడి యొక్క ప్రత్యేక ఆశీస్సులు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈరోజు శివయోగము నాగపంచమి వేళ కర్కాటకం సహా ఈ 4 రాశుల వారికి హనుమంతుని ప్రత్యేక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ నేపథ్యంలో మిగిలిన రాశుల వారి కంటే వీరికి అద్భుతంగా ఉండబోతోంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రుడు పగలు రాత్రి కన్యరాశిలో సంచారం చేస్తాడు. ఇదే సమయంలో ద్వాదశ రాశుల వారిపై ఉత్తర ఫల్గుణి హస్త నక్షత్రాల ప్రభావం ఉంటుంది. అంతేకాదు కుజుడు కన్యారాశిలో సంచారం చేస్తాడు. మరోవైపు ఈ యొక్క వేళ బుధుడు శని పుష్యమి నక్షత్రంలో సంచరిస్తాడు. ఈ రోజు నుంచి ఈ రాశి వారికి శివయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క శివయోగం వల్ల హనుమంతుని యొక్క ప్రత్యేక ఆశీస్సులు ఈ రాశుల వారిపై ఉంటాయి. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి చాలా సమస్యల నుంచి బయటపడతారు. చాలా ఒత్తిడితో ఉన్న ఈ రాశి వారు బయటపడతారు. స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి వాదనలన్నీ పరిష్కారం అవుతాయి. మీ వ్యక్తిత్వాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవాలి మరియు మీ ప్రవర్తన అదుపులో ఉంచుకోండి. ముఖ్యంగా మీరు మీ ఖర్చులపై శ్రద్ధ వహించాలి మరియు మీ ఖర్చులు నియంత్రించాలి. మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. సంతోషంగా ఉండటానికి మీరు మీ ఆహారం పట్ల శ్రద్ధ వహించాలి. మీరు మీ పనిని పూర్తి చేయడంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఓర్పు మరియు సహనంతో పనిచేయాలి. మీరు పనిలో మరింత చురుగ్గా ఉంటారు. మీ లక్ష్యాలను సాధించడానికి పూర్తిగా అంకితభావంతో ఉంటారు. 88% అదృష్టం వరుస్తుంది. సూర్యనారాయణకి అర్ఘ్యం సమర్పించండి. వృషభ రాశి వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క రూపాన్ని మార్చుకోవడం కూడా మీకు మంచి ప్రారంభం అవుతుంది. కాబట్టి ప్రయోజనాలు చేసి ఆనందించండి. మీపై నమ్మకం ఉంచండి. మీరు కష్టపడి పనిచేశారని మీ నక్షత్రాలు చూపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కొంత విశ్రాంతి తీసుకోవాల్సిన సమయం ఉంది. మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. జీవితంలో ఒడిదుడుకులు మీకు ప్రయత్నంగా ఉంటాయి. మీరు ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. అందరూ మీరు ఓడిపోవాలని ఎదురు చూస్తున్నట్లయితే గెలవటం సరదాగా ఉంటుంది. 60% అదృష్టం వరుస్తుంది. పేదలకు బట్టలు, ఆహారం దానం చేస్తే చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. మిథున రాశి వారికి ఆరోగ్య సమస్యలను నివారించడానికి వైద్యుడిని సంప్రదించాలి. బాగా విశ్రాంతి తీసుకోవాలి. ఆధ్యాత్మిక చింతన కోసం సమయం కేటాయించాలి. మీరు ప్రస్తుతం నియంత్రణలో ఉన్నట్లు లేదా డిస్కనెక్ట్ అయినట్లు అనిపించవచ్చు. మీ భయాలను ఎదుర్కోవడం ద్వారా, తెలివైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీరు దీనికి సిద్ధం కావచ్చు. మీరు భాగస్వామి కోసం చూస్తున్నట్లయితే మీ శోధన మరి ఈరోజు ముగుస్తుంది. ప్రేమ, ఇతర భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి. ఈరోజు తెలివిగా ఖర్చు చేయండి. 67% అదృష్టం వరిస్తుంది. శ్రీకృష్ణునికి వెన్న, మిఠాయి నైవేద్యం పెట్టండి. కర్కాటక రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీరు వ్యక్తిగత వృత్తి జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ కుటుంబం, సమాజం నుంచి మీకు పెద్దగా శ్రద్ధ లభిస్తుంది. మీరు ఒంటరితనాన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి మీరు మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. వ్యాపార కార్యక్రమాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. అవాంఛిత నష్టాలు నియంత్రించాలి. మీరు ఈరోజు ఆర్థిక విషయాల్లో కూడా సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక ప్రణాళికలు ముందుగానే పూర్తి చేయాలి. ఖర్చులన్నింటినీ నియంత్రించుకోవాలి. 70% అదృష్టం వరిస్తుంది. సింహరాశి వారికి ఆర్థికంగా ముందడుగు వేస్తారు.
చాలా రంగాల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక విషయాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. భావోద్వేగాలు హెచ్చుతగ్గులు కూడా తగ్గుతాయి. భావాలన్నీ నియంత్రించుకోండి. కుటుంబంలో విభేదాలన్నీ కూడా ఎదుర్కొంటారు. ఉద్యోగులు తమ పనిలో పురోగతి సాధిస్తారు. మీ కోరిక మేరకు ఖర్చు చేసే అవకాశం ఉంది. మీ సంపాదన మీ ఆనందాన్ని పెంచుకోవడానికి ఉపయోగిస్తుంది. మీ జీవితంలో సంతృప్తి, శ్రేయస్సును అనుభవిస్తారు. మీరు పనిలో అంకిత భావంతో ముందడుగు వేస్తారు. లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నం చేస్తారు. 99% అదృష్టం వస్తుంది. శివ జపమాల పారాయణం చేయండి. కన్యారాశి వారికి ఎంతో మంచిగా ఉంటుంది. మీ పనిలో ఓపికను కాపాడుకోవాలి. మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. కన్యారాశి వారికి మీ చుట్టూ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఏదైనా అనియంత్రిత కార్యక్రమాలకు దూరంగా ఉండాలి. మీరు ఆర్థిక విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ పనిలో సులభంగా ముందుకు సాగటము ప్రేరణ పొందుతారు. మీ ప్రణాళికలు రూపొందించుకోవడానికి సమయం తీసుకోవచ్చు. మీ లక్ష్యాలని సాధించడానికి మీరు ప్రయత్నాలు చేయాలి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి, మీ ఆలోచనలను వారితో పంచుకోవడానికి అవకాశం లభిస్తుంది. మీ భాగస్వామితో మంచి సంబంధాన్ని ఏర్పరచుకునే అవకాశాలు కూడా వస్తాయి. 88% అదృష్టం వరిస్తుంది. సంకష్ట గణేష్ స్తోత్రం పఠిస్తే ఎంతో మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. తులారాశి వారికి మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. చాలా మంచిగా ఉంటుంది. మీ పనిలో విజయం సాధిస్తారు. తులారాశి వారికి మీ కష్టానికి తగిన ఫలాలు పొందుతారు. మీ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్త వహించాలి. మీరు ఎవరిని నమ్మకూడదు. మీ నిర్ణయాలు తీసుకునే ముందు బాగా ఆలోచించాలి. ప్రతి దాన్ని స్పందించాల్సిన అవసరం లేదు. బదులుగా మీరు ప్రశాంతంగా ఉండి మీ కుటుంబంతో వివాదాలు పరిష్కరించుకోవాలి. మీకోసం మీ పనిని హాని కలిగించవచ్చు. కాబట్టి మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. మీరు ఖర్చులు ఎక్కువగా ఉండొచ్చు. ఈ కారణంగా మీకు డబ్బు కొరత అనిపించవచ్చు. మానసికంగా బలంగా ఉండటానికి, మనసును ప్రశాంతంగా ఉండటానికి మీకు ఇష్టమైన అభిరుచితో కొంత సమయం గడపాలి. విద్యార్థులు చదువుల నుండి కూడా విరామం పొందుతారు. 81% అదృష్టం వరిస్తుంది. లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పిస్తే మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అనేక రకాల ఆలోచనలు మీ మనసులోని రావచ్చు. దీనివల్ల మీరు విచారంగా ఉంటారు. కుటుంబ విషయాల గురించి మీకు ఆందోళన చెందే అవకాశం ఉంది. ఏదైనా సమస్యలు తెలివిగా పరిష్కరించడానికి ప్రయత్నిస్తే మంచిది. ఉద్యోగులు తమ పనిని జాగ్రత్తగా చేస్తారు. మీకు ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈరోజు మీ కోరిక మేరకు ఖర్చు చేయడానికి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఒత్తిడికి దూరంగా ఉండాలి. మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి కూడా మీకు అవకాశం లభిస్తుంది. అన్ని రకాల సమస్యలను నివారించుకుంటారు. జాగ్రత్తగా ఉండండి. 92% అదృష్టం వరిస్తుంది. ఉదయం రాగి పాత్రలో సూర్యుని నీటిని సమర్పిస్తే చాలా మంచిది. ధనుసు రాశి వారికి క్రమశిక్షణ జాగ్రత్తగా గడపాల్సి ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితం కోసం కొంత సమయం కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. మీ వ్యాపారం లేదా పని కోసం మీరు మరింత కష్టపడాల్సి వస్తుంది. వ్యాపారంలో ఏదైనా పెద్ద పెట్టుబడి పెట్టే ముందు మీరు బాగా ఆలోచించాలి. మీరు మీ వ్యాపారంలో కొంత లాభం పొందుతారు. మీ పనిని పూర్తిగా అంకిత భావంతో ఉండాలి. మీ ఆస్తికి సంబంధించి పెద్ద రాజీ పడాల్సి రావచ్చు. ఏదైనా కేసులో మీరు కోర్టుకు వెళితే మీ అభిప్రాయాన్ని స్పష్టంగా సంక్లిప్తంగా చెప్పాల్సి రావచ్చు. మీ భాగస్వామి బహుమతిని తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ ఆహారపు అలవాట్లను ఆరోగ్యంగా ఉంచుకోవడంలో జాగ్రత్తగా ఉండండి. 66% అదృష్టం వరిస్తుంది. గణేష్ చాలీసా పారాయణం చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మకర రాశి వారికి గొప్ప రోజు కాబోతుంది. మీరు పనిలో విజయం సాధిస్తారు. ఆర్థిక లాభాలను కూడా పొందుతారు. మీ బంధువులకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. మీ భాషను నియంత్రించుకోవాలి. మీ మాటలను సంతోషాత్మకంగా, సముచితంగా ఉపయోగించాలి. ఉద్యోగులు ఈరోజు కార్యాలయ రాజకీయాలకు దూరంగా ఉండాలి. లేకుంటే మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. మీ వినోదం కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తూ ఉంటుంది. వివాహం చేసుకోగల వ్యక్తులు ఈ రోజు నుంచి వివాహ ప్రతిపాదనలు పొందుతారు. మీ కొత్త వాహనం లేదా కొన్ని గృహోపకరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. వ్యాపారంలో కొత్త పని కోసం కొత్త ప్రణాళికలు వేయాలి. మీ లక్ష్యాలను సాధించడానికి మీ సహోద్యోగుల సహాయం తీయాలి. 73% అదృష్టం వరిస్తుంది. ఈరోజు గోమాతకు బెల్లం తినిపిస్తే చాలా మంచిది. కుంభరాశి వారికి చాలా మంచిగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలోని విజయం సాధిస్తారు. మీరు అనేక ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. బంధువుల నుంచి వివాదాల నుంచి బయటపడతారు. మీ మాటలు నియంత్రించుకోవాలి. ఉద్యోగులు కూడా కార్యాలయంలో రాజకీయాల నుంచి కూడా దూరంగా ఉంటే చాలా మంచిది. మీ ప్రేమే వారితో సమయం గడపడానికి అవకాశం పొందుతారు. మీ వినోదం కోసం డబ్బు ఖర్చు చేస్తారు. ఈ విధంగా వివాహం చేసుకోగల వ్యక్తుల నుంచి ప్రతిపాదన పొందుతారు. కొత్త వాహనం లేదా కొత్త గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. మిమ్మల్ని మీరు విశ్వసిస్తూ ఉంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీనరాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీ పనిలో స్థిరమైన విజయం పొందలేరు. మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందడానికి చాలా కష్టపడి ఉంటుంది. మీ వ్యక్తిగత వృత్తి జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ అంతర్గత విశ్వాసాన్ని పెంచుకోవాలి. మీ లక్ష్యాలను సాధించడానికి ఉత్సాహం, దృఢ సంకల్పం చాలా అవసరము. మీ పెట్టుబడులపై దృష్టి పెట్టాలి. మీ ఖర్చులు నియంత్రించాలి. కానీ మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి, వారితో మీ సంబంధాలు బలోపేతం చేయడానికి అవకాశాన్ని పొందుతారు. మీ పరిచయాలపై దృష్టి పెట్టాలి. ప్రియమైన వారితో మంచి సంబంధాలు కొనసాగిస్తారు. 71% అదృష్టం వరిస్తుంది. చీమలకు పిండి పదార్థాలు తినిపించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.